Hi friends, welcome to my channel Creation Tricks. అందరూ నా ఫ్రెండ్స్ అయితే చాలా బాగుండండి, మీరు అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ టైం మన ఛానల్లో ఫ్యామిలీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. సో మా ఇంట్లో జరిగిన సప్త శనివారాల పూజ కంప్లీట్ అయిపోయాక లాస్ట్ వీక్ ఉద్వాపన అయితే చేస్తాం కదా. సో ఆ ఉద్వాపన వీడియో అయితే నేను ఈ వ్లాగ్లో అప్లోడ్ చేయబోతున్నాను. సో ఫస్ట్ అయితే మనం ఏ పూజ చేసుకుని పెద్ద పూజలు చేయాలనుకున్నా ముందు మన ఇంట్లో ఉన్న దేవుడు మందిరంలో పూజ అయితే చేసేసుకుంటాం కదండి. సో అలా అయితే పూజ చేసుకున్నాక మనకి వస్తారు కదా ముత్తైదులు, వాళ్ళకి ఇవ్వడం కోసం చెప్పేసి తాంబూలాలు అవన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకుని డెకరేషన్ అయితే ఇలా చేసుకున్నాం అనమాట. సో అదంతా కంప్లీట్ అయిపోయాక మనకి అతిథులు అందరూ వచ్చేసాక దేవుడి దగ్గర అవన్నీ కూడా సెట్ చేసుకుని పెట్టుకున్నాము. మేము ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకున్నారనమాట అత్తయ్య గారు. సెవెన్ వీక్స్ కంప్లీట్ అయిపోయాక లాస్ట్ వీక్లో మనం ఉద్వాపన అయితే చేస్తాం కదా. సో ఉద్వాపన చేస్తున్నప్పుడు ఏడుగురు దంపత తాంబూలాల కిందగా పెద్దవారిని అయితే పిలుస్తారనమాట. సో వాళ్ళని పిలిచి మనకి ఇంట్లోకి వాళ్ళు వచ్చాక వాళ్ళని కూర్చోపెట్టి కాళ్ళు అవన్నీ కడిగి వాళ్ళకి అంటే ఆతిథ్యం అవన్నీ ఇచ్చి స్వామివారే మన ఇంటికి వచ్చినట్టు భావించి వాళ్ళకి అవన్నీ చేస్తారనమాట. సో దంపతుల కింద ఒక ఆడవారిని మగవారిని తీసుకొచ్చి మనం ఇదైతే ఇస్తామన్నమాట. మొత్తం ఏడు వారాలకి ఏడుగురు స్వామివార్లు వచ్చినట్టు మనం భావించాలన్నమాట. సో వచ్చిన వారిని ఇలా కూర్చోపెట్టి వాళ్ళకి పాదాలు అవన్నీ నీళ్లతో క్లీన్ చేయాలన్నమాట. సో అలా క్లీన్ చేశాక సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి మన ఇంటికి వచ్చినట్టు మనసులో భావించి వాళ్ళకి అలా బొట్టు నామం అవన్నీ దిద్ది కా గంధం అవన్నీ పెట్టుకొని వాళ్ళకి కాళ్ళు కడిగిన నీళ్ళని మనపై తలపై జల్లుకోవాలన్నమాట. సో మనం మన ఇంట్లో వాళ్ళు పెద్దవాళ్ళు అలా తీర్థయాత్రలకు అలా వెళ్ళొచ్చినప్పుడు మనం ఇలాగే కదా, అంటే అవన్నీ తిరిగి వచ్చినందుకు చాలా పుణ్యంగా భావించి వాళ్ళ కాళ్ళని మనం అలా కడిగి నీళ్ళని తల మీద చల్లుకుంటాం కదండి. సో ఆ ఆ రూపంలోనే మనం అనుకుని వీళ్ళని అలా చేయాలన్నమాట. ఆ తర్వాత మనం దీపారాధన దగ్గర అంటే వీళ్ళు వచ్చాక మనం ఉద్వాపన పూజ అనేది స్టార్ట్ చేయాలి. సో స్వామివారు అమ్మవారు మన ఇంటికి వచ్చేసారు కదా, ఇంకా పూజ అయితే మొదలు పెట్టాలన్నమాట. సో సప్త శనివారాలు అంటే ప్రతి శనివారం కూడా మనం పిండి దీపాలు అయితే చేస్తాం కదండి. అలాగే ఏడు దీపాలను అయితే మనం ఇలా చూపించిన విధంగా చేసుకొని దాంట్లో ఏడు ఒత్తులు అయితే వేసుకోవాలన్నమాట. ఏడు కూడా పసుపు ఒత్తులు అయితే చేసుకొని వేసుకోవాలండి. సో స్వామివారికి మీకు ఫస్ట్ ఫస్ట్ ఒక పిక్చర్ కనిపించింది కదా, అది మేము వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఐడియా ఉంది కదండి, ఆ గుడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాం అనమాట. అంటే మన కోరుకున్న కోరికలు నెరవేరాక మనం స్వామివారికి కానుకగా కొంచెం కానుకలు వేసినప్పుడు ఆ ఫోటో అనేది మాకు ఇచ్చారనమాట అక్కడ ఉన్న పంతులు గారు అవి. సో తర్వాత మనకి కింద ఉన్న వెంకటేశ్వర స్వామి అనేది మేము తిరుపతిలో కొనుక్కున్నామండి. సో మధ్యలో ఎల్లో కలర్ కండువా అయితే కప్పాం కదా, ఆయన సాక్షాత్తు స్వామివారిగా మనం భావించి అటు ఇటు రెండు అంటే ఇద్దరు అమ్మవారిని మనం అమ్మవారు పద్మావతి లక్ష్మీదేవి అమ్మవార్లుగా కలిసి స్థాపనతో మనం చేసుకోవాలన్నమాట. సో అలా చేసుకున్నాక మనం ఏమైతే ముత్తైదువులకు వాళ్ళకి ఇద్దాం అనుకున్నామో అవి స్వామివారి దగ్గర పెట్టేసి ఆ మంత్రాలు ఉద్వాపన అయితే చేసుకున్నాము. అష్టోత్తరం అయితే చదువుకున్నాము. లక్ష్మీ అమ్మవారి అష్టోత్తరం, పద్మావతి అమ్మవారికి అష్టోత్తరంగా సపరేట్గా చేసి వెంకటేశ్వర నామం నామాలతో మనం పూజ అయితే చేసుకొని కంప్లీట్ చేసుకోవాలన్నమాట. సో అలా పూజ చేసుకున్నాక నెక్స్ట్ ఎవరైతే ఏడుగురు మనకి ఇంటికి జంట అంటే జంట తాంబూలం తీసుకోవడానికి వచ్చారో దంపతి తాంబూలం, సో వాళ్ళతో ఏడుగురితో ఒక్కొక్కగా కొబ్బరికాయ అయితే కొట్టించామన్నమాట. సో అవి కొట్టాక స్వామివారికి ప్రశాంతంగా అంటే చాలా అంటే చాలా బాగా జరిగిందండి పూజ కూడా. అందరూ అనుకున్నట్టుగా వచ్చారు, చాలా నిండుగా చేసుకున్నట్టు అనిపించింది. సో మీకు చూపిస్తున్నాను కదా క్లారిటీగా. ఇలా అవన్నీ కూడా దేవుడి దగ్గర నైవేద్యం మెయిన్గా లడ్డూను సెవెన్ వీక్స్ చేసినప్పుడు ఏడు వారాలు కూడా నల్ల ద్రాక్ష అయితే అత్తయ్య గారు స్వామివారి దగ్గర నైవేద్యంగా పెట్టారనమాట. పానకం, వడపప్పు, బెల్లం, నువ్వులు చిమ్మి ఉండాలన్నమాట. సో అవి కూడా చేసేవాళ్ళు ఇంట్లో చేసి అలా చేసి పెట్టారనమాట నైవేద్యం కింద. సో హారతి అయితే ఇచ్చామన్నమాట. అందరూ చాలా ప్రశాంతంగా అయిపోయి ఒక మనసుకి ఒక ఫీల్ అయితే వచ్చిందనమాట. సో అత్తయ్య గారు పంచహారతులు అయితే ఇచ్చారండి. పూజ సో హారతి పూజ కంప్లీట్ అయిపోతుంది కదా, స్వామివారికి నైవేద్యం అన్నీ కూడా మేము సమర్పించేసాం. నివేదన అయితే ఇచ్చేసాక సో మనం ఎవరినైతే దాంబూలం దంపతి తాంబూలం పిలిచాం కదా వాళ్ళని ఇలా కుర్చీలో కూర్చోబెట్టి మగవారికి ఎల్లో కలర్ పంచ కండవ, ఆడవారికి అంటే అమ్మవారికి మనకి మన ఇదిని బట్టి పెట్టుకోవాలన్నమాట. చీర, జాకెట్, పసుపు, కుంకుమ, గాజులు, వీటిలో మెయిన్ ఒక పుస్తకం అనమాట. వెంకటేశ్వర స్వామి నామాల పుస్తకం ఒకటి కూడా పెట్టారు. సో అవి తాంబూలం కింద పెట్టి వాళ్ళకి మనం ఇవ్వాలన్నమాట. సో తాంబూలాన్ని వాళ్ళకి అలా పంచకండవ వాళ్ళ ఒంటి మీద ఇలా వేయాలన్నమాట. సో ఇలా చేసుకున్నాక మన పూజ అయితే ఫైనల్గా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాక కంప్లీట్ అయిపోతుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. సో వీడియో మీకు క్లారిటీగా ఉంది అని అనుకుంటున్నాను. నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసిన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.